తర్వాత చాలా విచిత్రంగా మేము మజ్లిస్ కూడా కలిసి పనిచేస్తాం అధ్యక్ష. రాజకీయాల్లో మేము ఇద్దరం మిత్రపక్షాలు ఉన్నాం, దానికి కుండబద్దలు కూడా చెప్తున్నాం, వంద సార్లు చెప్పినాం. దాన్ని దాచిపెట్టేది ఏముంది అధ్యక్ష? అయినంత మాత్రాన అన్ని విషయాలలో మజ్లిస్ మేము కలిసి ఉండం. Yes, sometimes we differ with each other. Our opinions may not go together in all the issues. When the issue of three seventy came, I said I'm the first person to support it. Our party will support it. ఆ కాశ్మీర్ దగ్గర వాడు పొద్దున్న లేస్తే pakistan ఇంత దేశం అధ్యక్ష, తీసి గట్టి కొడితే పోతాడు. మనం ఎక్కడ, మన సంఖ్య ఎక్కడ, వాళ్ళు ఎక్కడ? పొద్దున పట్లోని గుంజుడు, సాయంత్రం కమీజ్ గుంజుడు, బార్డర్ మీద సైనికులు చంపుడు, రోజు న్యూసెన్స్ వ్యాలీ. కాశ్మీర్ అడ్డం పెట్టుకుని కాశ్మీర్ మాదంటే మీదంటే ఎప్పుడప్పుడు తెగాలి అది పంచాయతీ. ఆ దేశ సమస్య, దేశం రక్షణ. I said we said yes we support this. అన్ని పార్టీలు సపోర్ట్ చేయకపోవచ్చు, మా పాలసీ మాది. Here in this as per this matter is concern, మా అభిప్రాయాలు మా మజ్లిస్ అభిప్రాయాలు ఒకటిగా ఉండొచ్చు. Yes, we we are having the same ideology as per this issue is concern. కాబట్టి నేనేమంటున్నా అంటే దీనికి ఏదో అన్ని ముడిపెట్టి మాట్లాడడం, పిచ్చి పిచ్చి మాట్లాడడం, అది ఉల్టా పల్టా మాట్లాడడం. మేము see the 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 situation is sir, we are raising certain doubts of the people of the country. We are raising those point. Please answer them, please satisfy them. We are also a party representing of the people. మేము వ్యక్తిగత అభిప్రాయాలు కావు. కోటాను కోట్ల మంది, లక్షల మంది దేశంలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే, అందులో పేద వర్గాల ప్రజలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే, మహిళలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే, కూలీనాలు చేసుకుని బతికే సామాన్యులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే, సంచార జాతులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే, వాళ్ళకు లేని ఉత్పాతం లెక్క వాళ్ళకు భయోత్పాతమైన సిచ్యువేషన్ తేకండి, ఈ దేశానికి మంచిది కాదు. లేదు ఇది సిటిజన్షిప్ ఇచ్చేది తప్ప తీసుకునేది కాదు. ఇచ్చేది సాబ్సిడీ ఇచ్చేది, మరి దానికి ఎందుకు ఇంత రద్దాంతం? దేశంలో ఎవడెవడున్నా అది లైన్ పెట్టి లెక్క పెట్టి మనకు కార్డు మన్ను అఫిడవిట్ తీసుకొని సంతకాలు తీసుకొని ఇచ్చేసేయండి. కానీ ఈ కాగితం ఆ కాగితం లేని కాగితాలు తెమ్మని ఏదో అయినా దాని మీద కుచ్ కాలా హే, డౌట్ వస్తుంది కదా. తుమ్ జిన్కు సతానా చాహ్ రహే హో ఉస్కే లియే రాస్తా బనా రహే హో అనిపిస్తుంది కదా అధ్యక్ష. అది ఈ దేశానికి మంచిది కాదు, దేశ సమాజానికి మంచిది కాదు, అంతర్జాతీయంగా మంచిది కాదు, మన దేశ భవిష్యత్తుకు అసలే మంచిది కాదు. దేశం యొక్క గౌరవం, ప్రతిష్ట International కూడా డెఫినెట్గా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. International అసెంబ్లీ మాట్లాడింది అధ్యక్ష, అసలు ఏదో ప్రివేల్ ఏదో చేసి మాట్లాడి చేసినారు, కానీ it is causing concern, people are raising doubts. తప్పకుండా అంతర్జాతీయ వేదికల మీద when it is being discussed, in the International Assembly and also discussed on the international fora. We advise the government of India it is not good for the nation, not at all. We urge upon, please abrogate this act which you have brought in. Please <coughs> take back the decision and review. If at all you want to issue a national identity card, yes, we are there to support you. But let us go in a new format.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.